ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి మక్రోని అయితే చేస్తున్నాను. మక్రోని అంటే సిక్కాతి. ఇది వచ్చేసి చికెన్, ఉల్లగడ్డలు, మక్రోని అయితే వేసి చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి.
నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి మక్రోని అయితే చేస్తున్నాను. మక్రోని అంటే కన్నా రకరకాలు ఉంటాయి. ఇది వచ్చేసి నేను పొడగాంటివి చేస్తున్నాను. దీన్ని వచ్చేసి సిపిగాతి అంటారు మక్రోనియాలో. ఇది ఏ విధంగా చేస్తాననేది నేను చెప్తా చూడండి. నేనైతే ఒక ప్యాకెట్ అయితే కన్నా సిపిగాతి అయితే తీసుకున్నాను. ఒక టమాటో మ్యాజను, ఒక టమాటో, ఒకటి క్యాప్సికము, ఒక ఎర్రగడ్డ అయితే తీసుకున్నాను. కట్ చేసి అయితే పక్కన పెట్టినాను. సో అట్లాగే సగం కోడి, 2 ఉల్లగడ్డలు అవి కూడా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ కోడి వచ్చేసి కొంచెం ఉప్పు వేసేసి నీళ్ళు వేసేసి ఉడకబెట్టేస్తాను. తర్వాత మనకు ముక్కలు మాత్రమే అవసరము, మనం ఉడకబెట్టిన నీళ్ళు అయితే మనకు అవసరం ఉండదు. అట్లాగా వచ్చేసి అది మక్రోని చేసేది ఎట్లా అనేది చెప్తా చూడండి. ఫస్ట్ ఎర్రగడ్డలు అయితే వేసిన, నూనె అయితే వేసేసి ఎర్రగడ్డలు అయితే వేసేసిన కదా. ఎర్రగడ్డలు వేసిన తర్వాత క్యాప్సికము, టమాటో అయితే వేసేస్తాను. వేసిన తర్వాత టమాటా పేస్ట్ కూడా అయితే కనుక ఒక ప్యాకెట్ అయితే టమాటా పేస్ట్ అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత బాగా కలబెట్టేసుకొని దీంట్లో వచ్చేసి చెక్క పొడి, లవంగా పొడి, గరం మసాలా, పసుపు అయితే వేయను, గరం మసాలా. ఇప్పుడు మనం సగం కూడా ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఉల్లగడ్డలు మనం 2 కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా కలబెట్టేసి కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చేసి తర్వాత వచ్చేసి మనకు నీళ్ళు ఎన్ని అవసరమో అన్ని అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి సేమియాలు జంపుకుంటాయని చెప్పాను కదా, మన సేమియాల అదే మనకు న్యూడిల్స్ లాగా. ఇవి వచ్చేసి నాలుగు ఒక సేమియా వచ్చేసి 3 తుంటలుగా చేసేసి తర్వాత ఈ బాగా కూర ఉడికేటప్పుడు దాంట్లో వేసేసుకోవాలి. వేసేసి అట్లా కలబెట్టేసి చిన్న మంట మీద ఫస్ట్ అయితే కనుక వేసిన తర్వాత కలబెట్టేసి స్లిమ్లో పెట్టేయాలి. స్లిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక నల్ల నిమ్మకాయ కూడా వేసేసి తర్వాత మనము ఉప్పు టేస్ట్కి తగినంత ఉప్పు చూసుకొని వేసుకొని అట్లాగే స్లిమ్లో మూత పెట్టేసి పెడితే కనుక మనకు అందాజుగా మనకు ఇప్పుడు ఇంతసేపటికి ఉడుకుతుంది. తర్వాత మనకు అంత మనకు నీళ్ళు నీళ్ళగా ఉండొద్దు, అంత గుజ్జు ఉండకూడదు, ఒక మీడియంగా ఉండాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దాని కాడికి ఇంకా కొన్ని నీళ్ళు తగ్గితే కనుక సరిపోతుంది. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. కోవిడ్ వాళ్ళు ఇష్టంగా తినే మక్రోనియా ఇది. మక్రోనియా మరాక్ అంటారు, ప్లస్ వచ్చేసి మక్రోనియా తవీలు అంటారు.